కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా బాపట్ల జిల్లా మార్టూరులోని దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో అఖండ జ్యోతి వెలిగించారు. ఇక 12వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని 4 క్వింటాల కర్పూరంతో స్వామివారికి కర్పూర హారతి సమర్పించారు. కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్వామి అమ్మవార్ల ప్రత్యేకమైనటువంటి పూలతో అలంకరించారు. కోలాటాలు, నృత్య ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
దేవస్థానం ఇది 16వ సంవత్సరం పూర్తి చేసుకుని 17వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా అఖండ జ్యోతి 16 సంవత్సరాలు నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకం లేకుండా దేదీప్యమానంగా వెళ్తా ఉంది. ఈ 17వ సంవత్సరం కూడా నాకు ఈ అవకాశం వచ్చినందువల్ల చాలా స్వామివారికి, వచ్చిన భక్తులకి అందరికీ ధన్యవాదములు. ఇలాగే చాలా సంవత్సరాలు కంటిన్యూగా చేయాలని నా కోరిక. దేవస్థానం అభివృద్ధి కూడా చాలా కార్యాచరణ ప్రణాళికలు ఉన్నాయి. అవి కూడా కార్యాచరణ రూపుదాల్చుకుంటే ఈ దేవస్థానం బాగా భారీ క్షేత్రంగా వెలుగొందింది. మన మార్టూరుకి చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో గొప్ప దేవస్థానంగా కీర్తిగాంచాలని ఆకాంక్షిస్తూ.